Hi friends, welcome to my channel. ప్రాణాపాయ స్థితిలో ఉన్న అక్షయ్ పల్లవికి చక్రపాణికి ఊహించని షాక్ ఇచ్చిన అవని, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అక్షయ్ పుట్టినరోజు వచ్చిన అక్షయ్ మేనమామని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ముఖ్యంగా రాజేంద్ర ప్రసాద్, పార్వతి ఇద్దరూ కూడా ఎక్కడ అక్షయ్కి నిజం చెప్పేస్తాడా అని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. కానీ రాజేంద్ర ప్రసాద్ అయితే అక్కడి నుంచి అక్షయ్ మేనమామని బయటికి పంపించేస్తాడు. తరువాత ఇక పార్వతి అయితే ఒక కారుని గిఫ్ట్గా ఇస్తుంది అక్షయ్కి. ఇక అది చూసి పల్లవి అయితే ఓర్చుకోలేకపోతుంది. ఎంత వాళ్ళ మీద ద్వేషం కలిగించాలన్నా అత్తయ్యకి ద్వేషం రావడం లేదు. అక్షయ్ బావు గారి మీద ప్రేమని చూపిస్తూనే ఉంది. అసలు ఈ అక్షయ్ బావు గారిని నేల మీద లేకుండా చెయ్యాలి అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక చక్రపాణి అయితే, నీకు తెలియని నేను ఒక రహస్యం చెప్తాను పల్లవి, నువ్వు భయపడకు అని చక్రపాణి అంటూ ఉంటాడు. ఏంటి డాడీ, నాకు తెలియది రహస్యమా అని అంటూ ఉంటే, అవును నీకు తెలియని రహస్యమే. అదేంటంటే నువ్వు అక్షయ్ని అవనిని ఇంట్లో నుంచి బయటికి గెంటేసి ఈ ఆస్తి మొత్తానికి నీ భర్తని వారసుణ్ణి చేసి ఈ ఇంటికి మహారాణి అయిపోవాలని నువ్వు కలలు కంటున్నావు. కానీ ఈ ఆస్తి మొత్తం అక్షయ్ది అని అంటూ ఉంటాడు చక్రపాణి. ఒక్కసారి పల్లవి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి డాడీ మీరు చెప్పేది? అసలు అక్షయ్ బాబు గారిది ఆస్తి అంతా ఏంటి? అత్తయ్య నలుగురికి తల్లి, ఆ నలుగురికి కూడా ఆస్తిని సమంగానే కదా పంచుతారు అని అంటూ ఉంటే, కాదు, అసలు అక్షయ్ మీ అత్తయ్య కొడుకు కాదు, అక్షయ్ బావగారి మొదటి భార్య అనురాధ కొడుకు. అనురాధదే ఈ ఆస్తి మొత్తం. ఇందాక తాగేసి బావగారు చైను పట్టుకు వెళ్తున్నవాడు ఎవరనుకుంటున్నావు? అక్షయ్ మేనమామ. అతనికి నిజాలన్నీ తెలుసు. అతను ఎక్కడ నిజాన్ని బయట పెట్టేస్తాడని పాపం మీ మామగారు మీ అత్తగారు ఎంత టెన్షన్ పడ్డారో చూసావు కదా అని అంటూ ఉంటాడు చక్రపాణి. అప్పుడు ఇదంతా విని ఒక్కసారి పల్లవి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి డాడీ, అసలు ఈ విషయాన్ని మరి నాకెందుకు చెప్పలేదు? ఇన్ని రోజులు ఎందుకు ఈ నిజాన్ని దాచిపెట్టారు అని అంటూ ఉంటుంది పల్లవి. ఇన్ని రోజులు ఈ నిజం నాకు కూడా తెలియదు, ఇందాకే నాకు తెలిసింది నిజం అని అంటూ ఉంటాడు చక్రపాణి. ఇప్పుడు అవనికి ఈ ఆస్తి మొత్తానికి తన భర్తే వారసుడని తెలిస్తే, ఈ ఆస్తి అంతా కూడా తన భర్తదని తెలిస్తే నన్నే ముందు బయటికి గెంటేస్తుంది అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇంకా చక్రపాణి అయితే అంటూ ఉంటాడు, నువ్వు ముందు అన్నావు కదా ఎలాగైనా సరే అక్షయ్ని ఇంటికి దూరం చేయాలని ఇప్పుడు కొత్త కారు మీద తను ఇప్పుడు డ్రైవింగ్కి వెళ్తాడు. అప్పుడు అతను మళ్ళీ కొత్త కారుతోనే పైకి పోవడం కరెక్ట్. అది మనం ఇప్పుడు ఏం చెయ్యాలంటే అక్షయ్ని ఈ పుట్టినరోజు నాడే పైకి పంపించేద్దాం అని అంటూ ఉంటాడు చక్రపాణి. అది విని ఒక్కసారి పల్లవి అయితే డాడ్ అని అనగానే, అవునమ్మా ఈ ఆస్తి మొత్తం అక్షయ్దని తెలుసుకున్న తర్వాత ఇక నీకేముండదు ఈ ఆస్తిలో. ఇప్పుడు ఈ విషయం అవనికి కూడా తెలిసిపోతుంది, ఇంట్లో అందరికీ కూడా తెలిసిపోతే అప్పుడు అవని ఈ ఆస్తి మొత్తానికి నా భర్తే అని తను నీ మీద అజమాయిషీ కూడా చెయ్యొచ్చు, లేకపోతే అక్షయ్కి ఆస్తి మీద కన్ను పడొచ్చు, ఏమీ చెప్పలేము. అందుకనే మీ ఆస్తికి వారసుడైన అక్షయ్ని ముందు తొలగించాలి అని చక్రపాణి వెంటనే కొత్త కారు దగ్గరికి వెళ్ళి బ్రేకులు అయితే తీసేస్తాడు. ఇక తీసేసి లోపలికైతే వస్తారు. వచ్చిన తర్వాత అవని తీసుకొచ్చిన కేకు అలాగే పార్వతి ఆర్డర్ పెట్టిన కేకు రెండు ఒకేసారి వస్తాయి. ఇక అందరూ కూడా ముందు భార్య తీసుకొచ్చిన కేకు కోస్తావా లేకపోతే మీ అమ్మ తీసుకొచ్చిన కేకు కోస్తావా అని అక్షయ్ని అడుగుతూ ఉంటే, దేవుడి కన్నా ఎక్కువ అమ్మ, అందుకని నాకు అమ్మ తర్వాతే ఎవరైనా కూడా నేను అమ్మ తీసుకొచ్చిన కేకునే కోస్తాను అని పార్వతి తీసుకొచ్చిన కేకునే కోస్తాడు. ముందు పార్వతికే తినిపిస్తాడు, తరువాత ఇక అవనికి పెడతాడు. అప్పుడు ఇక అవని అయితే కొంచెం మనసేమో తనకి బాధ కలుగుతుంది. తరువాత ఇక రాజేంద్ర ప్రసాద్, మీ అమ్మ నీకు ఒక అద్భుతమైన గిఫ్ట్ అయితే కొందరా, బయటికి రా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడే అందరూ కూడా బయటికి వస్తారు. వచ్చిన తర్వాత తనకి ఇష్టమైన కారు చూసి ఎంతో ఆనందపడతాడు అక్షయ్ అయితే. అమ్మా అసలు ఈ కారు ఇప్పటికిప్పుడు ఎలా తెప్పించావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే, నా కొడుకు పుట్టినరోజుకి సాయంత్రం కల్లే ఈ కారు మన ఇంట్లో ఉండాలి, పట్టుపట్టి ఈ కారుని కొనిచ్చేలా చేసిందిరా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అన్నయ్య వెళ్ళన్నయ్య, అలా నువ్వు డ్రైవింగ్ చెయ్యి, అలా వెళ్ళు అని అంటూ ఉంటాడు కమల్ అయితే. అప్పుడే వదిన అన్నయ్యతో పాటు నువ్వు కూడా ఎక్కువదినా అని అంటూ ఉంటాడు కమల్. చూసావా డాడీ, ఒకటికి రెండు, ఈ ఇద్దరు కూడా వెనక్కి తిరిగి రారు అని అంటూ ఉంటుంది పక్కనే ఉన్న పల్లవి అయితే. ఇక పల్లవి అలా అంటూ ఉండగా ఇంతలో పార్వతి అయితే, పుట్టినరోజు వాడిది, వాడొక్కడే వెళ్ళాలి, నువ్వు వెళ్ళరా అక్షయ్, నువ్వే వెళ్ళిరా అలాగా అని అంటూ ఉంటుంది పార్వతి. లేకపోతే నువ్వెక్కమ్మా అని అంటూ ఉంటాడు కమల్. లేదురా వాణ్ణే వెళ్ళని, నువ్వు వెళ్ళు నాన్న అని పార్వతి అనగానే ఇక కారు స్టార్ట్ చేసి అలా ముందుకు వెళ్తాడు. అలా ముందుకి కొంచెం దూరం వెళ్ళాక కారు బ్రేకులు అయితే పడవు. దాంతో ఒక చెట్టుకి ఆ కారు గుద్దుకొని ఇక అక్షయ్కి తలకి గాయమవుతుంది. అది తెలుసుకొని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక అక్షయ్ని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తన తలకి బలమైన గాయం తగిలిందని డాక్టర్లు అయితే చెప్పడంతో అందరూ కూడా చాలా ఏడుస్తూ ఉంటారు. ఇంతలో బ్రేక్ ఫెయిల్ అవడం వల్ల ఇదంతా జరిగిందని చెప్తూ ఉంటారు పోలీసులైతే. అది కొత్త కారు, దానికి బ్రేక్ ఎలా ఫెయిల్ అయ్యింది అని అంటూ రాజేంద్ర ప్రసాద్ అయితే చెప్తూ ఉండగా ఇంతలో చక్రపాణి షర్టుకి గ్రీజ్ మరకలు ఉంటాయి, తన చేతికి కూడా ఉంటాయి. అది చూసి అవని అయితే, మావయ్య చూసారా, చక్రపాణి బాబాయ్ చేతికి షర్టుకి కూడా గ్రీజ్ మరకలు ఉన్నాయి అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే అది చూసి రాజేంద్ర ప్రసాద్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఎందుకు నువ్వు నా కొడుకుని చంపాలని చూసావో అని రాజేంద్ర ప్రసాద్ అయితే చక్రపాణిని నిలదీస్తాడు. అప్పుడే పల్లవి అయితే, అదేంటి మావయ్య అలా మాట్లాడుతున్నారు, మా నాన్న బావగారిని చంపడం ఏంటి అని పల్లవి అంటుంది. అవునన్నయ్య, నువ్వు పొరపాటు పడుతున్నావని పల్లవి తల్లి అడుగుతుంది. లేదమ్మా, నేను పొరపాటు పడలేదు, కారు బ్రేక్ ఫెయిల్ అయ్యిందని నాకు పోలీసులు చెప్పడంతో అర్థమైంది. కొత్త కారు బ్రేక్ ఎలా ఫెయిల్ అవుతుంది? నీ చొక్కాకి అంటుకున్న గ్రీజ్ మరకలు నీ చేతికి ఉన్న గ్రీజ్ మరకలే దానికి సాక్ష్యం, నువ్వే బ్రేకులు తీసేశావని అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఎందుకు నువ్వు ఇలా చేసావు, ఎందుకు నా కొడుకుని చంపాలనుకున్నావు అని అంటూ ఉండగా ఇంతలో పోలీసులు అయితే వస్తారు. పోలీసులు వచ్చేసరికి అప్పుడే కావని అయితే, ఇన్స్పెక్టర్, నా భర్తని బ్రేకులు ఫెయిల్ అయ్యే చేసి చంపాలని చూసింది దుర్మార్గుడు, ఇతన్ని అరెస్ట్ చెయ్యండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక పల్లవి అయితే, గ్రీజు మరకలు ఉన్నంత మాత్రాన మా నాన్నే బ్రేక్ ఫెయిల్ చేశారని ఎలా అంటారు మావయ్య? తన కారు కూడా వచ్చేటప్పుడు ఏదో రిపేర్ వచ్చింది, అది చేసుకున్నారు అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక సీసీ ఫుటేజ్ను మొత్తం ఫోన్లో చూసేస్తుంది అవని అయితే. ఇక అవని చూసినప్పుడు పల్లవి అలాగే చక్రపాణి ఇద్దరు కూడా కారు దగ్గర ఉండడం చూసి కుటుంబం మొత్తం కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇందులో నిందితులు ఇద్దరు కూడా మావయ్య, ఈ పల్లవి కూడా కావాలని ఇదంతా చేసింది అని అవని అంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో చక్రపాణి పల్లవి ఇద్దరు అరెస్ట్ అవుతారా, ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు మరెన్నో చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.